వివరాలకు వెళ్తే, మధ్య కురిసిన భారీ వర్షాలకు ఖమ్మం, వరంగల్ సహా చాలా జిల్లాలో చిగురుటాకులా వణికిన విషయం తెలిసిందే. దీంతో భారీగా నష్టం వాటిల్లింది. వందల సంఖ్యలో నిరాశ్రులయ్యారు. వారిని ఆదుకునేందుకు ప్రముఖులు, కార్పొరేట్ కంపెనీలు ముందుకు వచ్చాయి. అదే సమయంలో నారాయణ విద్యా సంస్థలు కూడా తన వంతు సాయం చేశారు. వరద బాధితుల సహాయం కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి 2.5 కోట్ల చెక్కును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్లు సింధుర శరణి, ఈడీ పునీత్ అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డి వారిని అభినందించారు. రాహుల్ గాంధీపై బీజేపీ నాయకులు చేసిన అనుచిత వ్యాఖ్యలకు ముషీరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ నేతలు ఇందిరా పార్క్ చౌరస్తాలో నిరసన తెలిపారు. బీజేపీ నాయకులు వెంటనే రాహుల్ గాంధీకి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీపై వ్యాఖ్యలు చేసిన వారిపై పోలీసులు అటెంప్ట్ మర్డర్ కింద కేసు పెట్టాలని హెచ్చరించారు. ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా బీజేపీ నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని బీజేపీ నాయకులు భయపడి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శించారు. ప్రజల్లో రాహుల్ గాంధీపై పెరుగుతున్న ఆదరణను చూసి తట్టుకోలేకపోతున్నారని అన్నారు.
ముషీరాబాద్ నియోజకవర్గంలో రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు అనిల్ కుమార్ యాదవ్ గారి ఆదేశాల మేరకు కేంద్ర మంత్రి రణ్వీర్ బిట్టు, మరి అలాగే షిండే సేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్, తన్వీర్ సింగ్, బీజేపీ నేత తన్వీర్ సింగ్ గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మా నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే వాళ్ళ కుటుంబం ప్రాణత్యాగాలకు ఏం కొత్త కాదు. వాళ్ళంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతో మంది వాళ్ళ కుటుంబానికి అండగా ఉన్నారు. మా నేత రాహుల్ గాంధీ గారు మొహబ్బత్ కి దుకాన్ అంటే మీరు నఫరత్ కి దుకాన్ ఓపెన్ చేస్తున్నారు. ఇలాంటి చర్యలు భారతదేశంలో మీ ఆటలు సాగవు. మొన్న ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. రానున్న రోజుల్లో మీకు మరింత బుద్ధి చెప్తాము. బీజేపీ నేతలు ఎవరైతే మా నాయకుడిని విమర్శించినా, మా నాయకుడిని చంపేశామని బెదిరించినా, మా నాయకుడి కన్నా ముందు మా మీదకి రావాలా. మా యువజన కాంగ్రెస్ కార్యకర్తలు మేమందరం ఉన్నాం. మమ్మల్ని దాటుకొని మా నాయకుడిని పోయి మీ సవాళ్ళు మీరు చేయడం, మేము కూడా మా ప్రతి సవాల్ మేము చేస్తాం, అంతే.
డైరెక్టుగా రైతులకు ప్రతిఫలం అందే దిశగా రైతు సహకార సంఘం సొసైటీ అడుగులు వేస్తున్నారు. ఫార్మా రైస్ వన్ ప్రాజెక్ట్ ద్వారా శామీర్పేట్ సంఘం పరిధిలో కూరగాయలు, పండ్ల యొక్క కలెక్షన్ సెంటర్ను ప్రారంభించారు. దీని ముఖ్య ఉద్దేశం దళారుల నుండి రైతులను కాపాడడం, సాగు ఖర్చులు తగ్గించడం ద్వారా రైతులకు ఆర్థికంగా భరోసా కలుగుతుందన్నారు. విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు నాణ్యమైన అతి తక్కువ ధరకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. దీని ద్వారా రైతులు పండించినటువంటి పంట దూరపు మార్కెట్లోకి వెళ్లడం ద్వారా రవాణా ఖర్చులు, కమిషన్ సమయం వృధా అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం వైస్ చైర్మన్ మేకల ఐలయ్య, డైరెక్టర్లు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
అవి కూరగాయలు కావచ్చు, ఫ్రూట్సే కావచ్చు, లేకుంటే పంటలు మేజ్ కానీ ఇతర పంటలు కావచ్చు. వాటిని డైరెక్ట్గా మార్కెట్ పోయి అమ్ముకొని టైం వేస్ట్ అవుతూ లేట్ అవుతున్నది. తర్వాత కొంత మార్కెట్ కంటే కూడా అక్కడ రేట్ కంటే కూడా ఇక్కడ ఎక్కువ ఇచ్చే అవకాశం నేరుగా సంఘాలే కొంటున్నాయి. ఆ ప్రోగ్రామ్ ఇక్కడ ఈ రోజున స్టేట్ లెవెల్లో షామీర్పేటలో స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన నలుగురు ఈ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఆ కంపెనీ వాళ్ళు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ ఇక్కడ ఈ రోజున ఇక్కడ వెజిటబుల్ మార్కెట్ స్టార్ట్ చేయడం జరిగింది సంఘం పరిధిలో. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాలంటే ఉదయం వెళ్ళాలి, సాయంత్రం వరకు కాంటలు అయితే తర్వాత అది మార్కెటింగ్ జరగాలి, పేమెంట్ జరగాలి, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే లేట్ అయినా కూడా తీసుకుంటారు, తర్వాత వెంటనే పేమెంట్ చేస్తారు. మార్కెట్ కంటే కూడా ఒక 10 రూపాయలు ఎక్కువనే ప్రాఫిట్ కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి ఈ వెజిటబుల్స్ కానీ ఇవన్నీ వీటిని సంబంధిత మార్ట్లకు అంటే డిమార్ట్ కానీ, రిలయన్స్ కానీ, స్పెన్సర్స్ కానీ, ఇంకా రకరకాల వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి సప్లై చేస్తారు.
ఉద్దేశము లక్ష్యము ఒకటే, రైతు దళారి బారిన పడొద్దు, రైతు పండించినటువంటి పంటకు మంచి ధర, గిట్టుబాటు ధర కంటే కూడా అదనంగా రైతు పొందాలి. వ్యవసాయం చేస్తున్నటువంటి కల్టివేషన్ కాస్ట్ ఏదైతే ఉందో దాన్ని తక్కువ చేయాలనే ఉద్దేశంతో అధునాతనమైనటువంటి పద్ధతులను సొసైటీ ఆవరణలో ఏర్పాటు చేసినాం. రైతులందరూ ఈ రకమైనటువంటి పద్ధతులు అందరికీ చేరవేస్తాం. ఆ వచ్చినటువంటి పండించినటువంటి పంటను కూడా అధిక ధరకు మార్కెట్లో ఎట్లా అమ్ముకోవాలనే మెలకువలు, సూచనలు కూడా మరి సంఘం ద్వారానే చేస్తాం. భవిష్యత్ రోజుల్లో మరి ఇప్పుడే సహకార సంఘానికి సంబంధించి మరి ఇన్పుట్స్, విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు కానీ ఆ షాపు కూడా మరి లాంచ్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో రైతులను ఆర్థికంగా సంఘం నుంచి ఎంతో కొంత ఎదగాలనే ఉద్దేశంతో మేము పనిచేసుకుంటూ పోతాం. మరి 28 గ్రామాల్లో విస్తృతంగా సేవలు ఇప్పటికే అందించినాం. డ్రోన్ సేవలు మరి మన సంఘ పరిధిలో స్టార్ట్ చేయగానే బ్రహ్మాండమైనటువంటి దానికి రెస్పాన్స్ వచ్చింది. ఆ విధంగానే రైతులు దాన్ని ఉపయోగించుకుంటున్నారు, మంచి ఫలితాలు కూడా పొందుతున్నారు. భవిష్యత్ రోజుల్లో ఇంకా రైతుకు చేరువలో సేవలు తీసుకుపోతాం.
ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తుల పేరిట పాస్బుక్లు జారీ చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలని గ్రీన్ఫీల్డ్ ప్లాట్ల యజమానులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో శ్రీనివాసరెడ్డి, జీవీవీఎస్ మూర్తి, నాగేశ్వరరావులు దీనిపై మాట్లాడారు. మల్కాజిగిరి జిల్లా అల్వాల్ మండలం కానాజిగూడలో 62.61 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన గ్రీన్ ఫీల్డ్ వెంచర్లో తాము ప్లాట్లు కొనుగోలు చేశామని తెలిపారు. సదరు భూమిపై వివాదాలు నెలకొనడంతో కొంతమంది కోర్టుకు వెళ్లి ఓఆర్సీ తెచ్చుకున్నారని చెప్పారు. జాయింట్ కలెక్టర్ రద్దు చేయగా దానిని సవాల్ చేస్తూ న్యాయస్థానాలను ఆశ్రయించారని చెప్పారు. చివరకు సుప్రీంకోర్టు సైతం జాయింట్ కలెక్టర్ రద్దును సమర్థించిందని అన్నారు. అక్రమ పాస్బుక్లు జారీ చేసిన అధికారులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు.
గతంలో ఇచ్చినటువంటి 166 జీవో కింద కూడా రెగ్యులరైజేషన్కు అప్లై చేసుకోవడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో 2023లో 385 అనే సర్వే నెంబర్తో ఏదైతే plot part of green fields B వెంచర్లో ఉందో దానిలో నుంచి ఒక 50 ఎకరాల ల్యాండ్కు ఎంఆర్ఓ గారు వాళ్ళకి పాస్బుక్ ఇష్యూ చేయడము, 5 ఎకరాల ల్యాండ్కు పాస్బుక్, వాస్తవానికి అది 5 ఎకరాలు కూడా లేదు ల్యాండ్, సర్వేయర్ వచ్చి సర్వే చేస్తే దానికి పాస్బుక్ ఇష్యూ చేయడము, వాళ్ళు ఆ పాస్బుక్ హోల్డర్సు ఎవరో బిల్డర్కి అగ్రిమెంట్ చేసుకోవడం, వాళ్ళు వచ్చి రేకులు బాతడం జరిగింది. ఆ రేకుల మధ్యలో పర్మిషన్తో కట్టినటువంటి 3 ఇళ్ళు కూడా ఉన్నాయి. వాళ్ళు 92 నుంచి ట్యాక్స్ పే చేస్తున్న రిసిప్ట్స్ ఉన్నాయి. అయినా కానీ డెలిబరేట్గా దాన్ని వచ్చి రేకులు బాతడం, ఆ తర్వాత మేము హైకోర్టుకి వెళ్ళి దాని మీద స్టేటస్ కో తీసుకురావడము, ప్రస్తుతం ఆ స్టేటస్ కోలో మెయింటైన్ అవుతుంది. బట్ రీసెంట్లీ ఒక 15-20 డేస్ నుంచి రకరకాలైనటువంటి వ్యక్తుల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఎంతో అంత తీసుకొని మీరు వెళ్ళిపోండి, మేము అన్ని వ్యవస్థలు మేనేజ్ చేయగలుగుతాము, మీకు ఇక్కడ ఏమీ దొరకదు, మీరు ఒకసారి కోర్టు నుంచి జడ్జిమెంట్ మీకు నెగిటివ్ వచ్చిన తర్వాత ఈ ఇస్తామన్న 10 లక్షలు కూడా మీకు ఇవ్వం, 10 లక్షలు ఇస్తాం తీసుకొని వెళ్ళిపోండి అని బెదిరింపు కాల్స్. ఈవెన్ ఆ ఇండ్ల వాళ్ళని కూడా మీరు కూడా అప్పచెప్పేయండి, వాళ్ళు ఇస్తారు, మీరు కూడా ఇచ్చేసేయండి అని బెదిరించడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పరిధిలో తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. సుధాకర్, శాంసన్, శనిదేవ్, అమర్జీత్ సింగ్, సురేష్ ఐదుగురు ఒక ముఠాగా ఏర్పడి ఈ దొంగతనాలకు పాల్పడుతున్నారు. నిందితుల వద్ద నుండి 35 లక్షల విలువ చేసే సుమారు 600 గ్రాముల బంగారం, వజ్రాల ఆభరణాలు రికవరీ చేసినట్లుగా పోలీసులు తెలిపారు. రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2, రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో 1, పేట్ బషీర్బాగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2 కేసుల్లో వీరు నిందితులుగా ఉన్నట్లుగా చెప్పారు.
కలిసి ఒక నటోరియస్ హెచ్బి గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. దీంట్లో నలుగురు సభ్యులు ఉంటారు. గుంజపోకు సుధాకర్ అనే వ్యక్తి మెయిన్ గ్యాంగ్ లీడర్. ఇతను ఇప్పటివరకు అందాజా 60 కేసెస్లో నంద్యాల నుంచి మొదలు పెడితే హైదరాబాద్ ఇక్కడ వరకు కూడా అన్ని కేసెస్లో ఈ హౌస్ బ్రేకింగ్ కేసుల్లో ఉన్నవాడు. మన దగ్గర రాజేంద్ర నగర్లో ఫోర్త్ రోజు లక్ష్మీనగర్ కాలనీలో ఒక ఇంట్లో దొంగతనం జరగటం, దాంట్లో ఒక 60 తులాస్ గోల్డ్ వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది. ఆ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు రాజేంద్ర నగర్ పోలీసులు, సిసిఎస్ వాళ్ళు వాడిని పట్టుకున్నారు. ఇతను ఈ సుధాకర్ అనేవాడు ఇంతకుముందు ఆసిఫ్ నగర్ పిఎస్ నుంచి పీడీ యాక్ట్లో కూడా పోయి వచ్చినాడు. వీళ్ళ ఎంఓ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మాస్క్ పెట్టుకుంటారు, సీసీ కెమెరాస్ దాచి పెట్టుకోవడానికి ఫేస్ని, తర్వాత మంకీ క్యాప్స్ పెడతారు. ఈ సుధాకర్ అనేవాడికి బాల్డ్ హెడ్ ఉంటుంది. ఈ బాల్డ్ హెడ్ కవర్ చేసుకోవడానికి ఐడెంటిఫై చేస్తారని చెప్పి ఈ అఫెన్స్కి వచ్చే ముందు డిఫరెంట్ విగ్స్ కొనుక్కొని ఆ విగ్ పెట్టుకొని ఆ అఫెన్స్ చేసి ఆ విగ్ పారేస్తారు. తర్వాత పంజాబీ డ్రెస్లా ఆ డ్రెస్ వేస్తారు. లాస్ట్ టైం కూడా ఇతను అరెస్ట్ అయినప్పుడు ఆ పంజాబీ డ్రెస్లో ఉండటం వల్ల అది లేడీనా జెంటా అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఇతను క్రియేట్ చేస్తాడు. ఇవన్నీ ఎంఓస్ పెడతారు.
తెలంగాణ ఆవిర్భావం తర్వాత తొలిసారి ఎంఎస్ఎంఈల పాలసీని విడుదల చేసినట్లు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు వెల్లడించారు. ఎంఎస్ఎంఈల పాలసీ విడుదల కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రాబోయే కాలంలో ఎంఎస్ఎంఈల్లో సాంకేతికతను వాడుకోవాలన్నారు. ఎంఎస్ఎంఈలను కాపాడుకోవాలని రాహుల్ గాంధీ కోరారని తెలిపారు.
మా పరిశ్రమల శాఖకు సంబంధించి జయేష్ రంజన్ గారితో పాటు మరి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా మరి ఈరోజు వచ్చి దీంట్లో భాగస్వాములు అవుతా అన్న మరి ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ కూడా వారు మరి అరకపోటి గాంధీ గారికి స్వాగతం పలుకుతూ వేదికపై ఆసీనులైన మా అధికారులందరికీ మరి ఈరోజు ఇప్పుడే వారి వారి ఆలోచనలు సూచనలు ఇచ్చిన సిఐఐకి సంబంధించిన చైర్మన్ గారు సాయి ప్రసాద్ గారు, సురేష్ కుమార్ సింగల్ గారు, రమాదేవి గారికి, రవికుమార్ గారికి, సోహలత గారికి, ఐరీస్ కు సంబంధించిన సైట్ ను ఆవిష్కరణ చేసిన స్వామినాథన్ గారికి, అనేక మంది దిగ్గజాలు వేదిక పైన చాలా మంది పరిశ్రమలకు సంబంధించి వివిధ అసోసియేషన్ కు సంబంధించిన అధిపతులు, అసోసియేషన్ సంఘ సభ్యులు, దాదాపు 22 అసోసియేషన్ కు సంబంధించిన వారి వారి అధ్యక్షులు, సభ్యులకి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా మా శాఖ తరఫున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. చాలా రోజుల నుంచి మనం అందరం కూడా వెయిట్ చేస్తా ఉన్నాం. మేము అనేక సందర్భాల్లో మా ముఖ్యమంత్రి గారు పరిశ్రమలకు సంబంధించి ప్రధానంగా పెద్ద పరిశ్రమలే కాదు, ఈ రోజు మనం ఆవిష్కరణ చేసిన చిన్న, సూక్ష్మ, మధ్యతర పరిశ్రమలకు సంబంధించి తప్పకుండా గొప్ప ఆలోచన చేయాలి. దీని వెనుక ఒక ప్రధానమైన కారణం ఉంది. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు.
సెక్రటేరియట్లోని దేవాదాయ ధర్మాదాయ మంత్రిత్వ శాఖ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలోని పలు దేవాలయాల అభివృద్ధి, సౌకర్యాల కల్పన తదితర అంశాలపై చర్చించారు. ఈ సమావేశంలో దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి Shailaja Ramaiyer, commissioner Hanumantharao, YTDA vice chairman Kishan Rao తదితరులు పాల్గొన్నారు.
పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మహాలక్ష్మి పథకాన్ని లాంఛనంగా ప్రారంభించి లబ్ధిదారులకు ప్రొసీడింగ్ పత్రాలను అందజేశారు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. cmrevanthreddy ప్రకటన 6 గ్యారంటీల అమల్లో భాగంగా మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టి లబ్ధిదారులకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించడం జరుగుతుందని తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం ద్వారా 34,698 మంది లబ్ధిదారులకు సబ్సిడీ గ్యాస్ అందిస్తున్నామని వెల్లడించారు. ఎంఐఎం పార్టీకి రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ భయపడుతుందని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి bandi sanjay ఆరోపించారు. కరీంనగర్లో తెలంగాణ విమోచన దినోత్సవ ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భవిష్యత్ తరాలకు తెలంగాణ చరిత్రను తెలియజేసేందుకు ఫోటో ఎగ్జిబిషన్లు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. చారిత్రక ఆనవాళ్లు గుర్తించేందుకు, చరిత్ర కనుమరుగు అవ్వకుండా ఉండేందుకు ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు.
ఇంకా కాల్గేట్ పేస్ట్ వాళ్ళకు, టూత్ పేస్ట్ వాళ్ళకు యాడ్ తీసుకున్నాను దొరకరాడు వాళ్ళు. ఎందుకంటే మీరందరూ కూడా ఏదో ఒకటి కావాలని చెప్పి ఒక మంచి మీ పేరెంట్స్కి ఏదో మంచి పేరు తేవాలని చెప్పి ఒక ఆలోచనతోని మీరు కష్టపడుతున్న స్టూడెంట్స్. మిగతా స్టూడెంట్స్ కు మీకు తేడా ఉంటుంది. మీరంతా కష్టపడేటోళ్ళు, రేపు ఫ్యూచర్ కూడా కష్టపడడానికి సిద్ధమై వస్తున్నారు, అవునా కదా? కాబట్టి ఇవాళ ప్రిన్సిపల్ గారు ప్లస్ ఏఆర్విఆర్ సంస్థ వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి, ఫస్ట్ దగ్గరకు వచ్చి నేను ప్రాక్టికల్ చేసిన, నేను చేసి చూసినా కాబట్టి ఇది ఎక్కడ ఫస్ట్ మనం స్టార్ట్ చేద్దామంటే లేదా ఫస్ట్ నా కరీంనగర్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఇది తీసుకొచ్చింది నేను. ఇది నిమి వారి ఆధ్వర్యంలో స్టార్ట్ అవుతుంది. ఇది కంట్రీలో కేవలం ఓన్లీ 5 స్టేట్స్ ఉన్నాయి. కంట్రీలో కేవలం 5 రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, అస్సాం, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ లో వైజాగ్. మళ్ళీ 5 తర్వాత నెక్స్ట్ తెలంగాణలో కరీంనగర్లో స్టార్ట్ అయింది. ఈ ఏఆర్విఆర్ ల్యాబ్స్ ఏంటంటే చెప్తున్నా, ఇది 5th lab, ఇది 6th lab ఇది. కాబట్టి ఇది నాకు ఢిల్లీకి వచ్చిన తర్వాత వాళ్ళు వేరే వర్క్ మీద వస్తే, సార్ ఏఆర్విఆర్ అంటే ఏంది అని చెప్తే, ఈ వాస్తవం చెప్పినాక నేను కూడా ప్రాక్టికల్గా చూస్తా అని చెప్పి నేను స్వయంగా చూసిన. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ దాంట్లో పోయి నేను కూడా చూసినాను. ఇది ఎట్లుంటుందంటే మేడం చెప్పినట్టు మీరు వీడియో గేమ్ ఆడతారు, కార్ డ్రైవింగ్ చేస్తారు, కార్లో కూర్చుంటారా? కూర్చోరు కదా, గేమ్ ఆడుతూ ఉంటారు కదా. సేమ్ అదే ఇది. ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ, ఇప్పుడు టైలరింగ్ ఉంది. టైలరింగ్ లో క్లాత్ కావాలి, కత్తెర కావాలి, సిజర్ కావాలి, మిషన్ కావాలి, ప్లస్ ఎంబ్రాయిడింగ్ కానీ డిజైనింగ్ కానీ చాలా ఇబ్బంది వస్తుంది. దీనిలో ఏం మెటీరియల్ అవసరం లేదు, మీ చేతికే మెటీరియల్ వస్తుంది, మీరు సేమ్ తయారు చేసినట్టే ఉంటుంది. మీకు ఎలక్ట్రీషియన్ వైర్ కావాలి, ప్లగ్లు కావాలి, ఇవి కావాలి, అవి కావాలి. అవి ఖరాబ్ అయితే కాలిపోతే కరెంట్ షాక్ ఇస్తే మీకు అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉంటుంది. అలా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అన్ని ఎక్విప్మెంట్స్ అన్ని కావాలి మీకు. అవి ప్రభుత్వం ఇచ్చే స్థితి లేదు. ఇది చూస్తే అయిపోతుంది కాలేజ్. ఒక్క విండోకి ఒక అద్దం లేదు దీనికి. ఇది క్లాస్ రూమ్, ఇది క్లాస్ రూమ్, ఇది practical room, lab, civil lab.
Tollywood ఇండస్ట్రీలో ఓ యువతిపై డ్యాన్స్ మాస్టర్ జానీ లైంగిక వేధింపుల ఘటనను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి ఖండించారు. ఓ యువతిని 5 ఏళ్ల పాటు నరకం చూపించడంతో పాటు వేధింపులు, దాడులకు పాల్పడడం, మతం మారాలంటూ ఒత్తిళ్లకు గురి చేయడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు.
షేక్ జానీ బాషా, జానీ మాస్టర్ అని పిలువబడే ఒక కొరియోగ్రాఫర్ సెక్షువల్లీ అసాల్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఒక జూనియర్ కొరియోగ్రాఫర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు పోలీస్ యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దానిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. అమ్మాయి తన కంప్లైంట్ కాపీలో క్లియర్గా మెన్షన్ చేసినప్పటికీ గత 5 సంవత్సరాల నుంచి, అంటే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి అతను వేధిస్తున్నాడు, సెక్షువల్ ఫేవర్స్ అడుగుతున్నాడు, అలాగే మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెస్తున్నాడు అని క్లియర్ కట్గా మెన్షన్ చేసినప్పటికీ ఆ జానీ మాస్టర్ అనే వ్యక్తిని ఇంతవరకు పోలీసులు అరెస్ట్ చేయకపోవడం, అతను నెల్లూరులో ఉన్నాడు అని తెలిసి కూడా అతన్ని అరెస్ట్ చేయకపోవడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం దీనిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. ఇది క్లియర్ కట్గా లవ్ జిహాద్ కేసు. ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ మతం మార్చి వాళ్ళని చిత్రహింసలు పెట్టే ఇదొక ప్రక్రియని రోజు రోజుకి ఎక్కువైతున్నప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడాన్ని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. రోజు రోజుకి రాష్ట్రంలో అత్యాచారాలు, అన్యాయాలు పెరుగుతున్నప్పటికీ మన cm revanth reddy గారు, కేర్ ఆఫ్ హోమ్ మినిస్టర్ గారు నిర్లక్ష్య వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది వెంటనే లవ్ జిహాద్గా కేసుగా తీసుకోవాలని, అలాగే ఆ అమ్మాయికి వెంటనే న్యాయం జరగాలని, న్యాయం జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తనకు అండగా ఉండి ఆమెకి న్యాయం చేసే విధంగా పోరాడుతుంది.
సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలంలోని అశోక్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కళాకారుల బృందంచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. గణనాథ నిమజ్జనంలో భారీ ఎత్తున కాలనీవాసులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా లడ్డు వేలంపాటలో 7,80,000 రూపాయలకు లిపి స్కూల్ చైర్మన్ ఎంవివి సత్యనారాయణ కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాజేష్, సాగర్, ఉప్పిన శ్రీనివాస్, నిమ్మగడ్డ శ్రీనివాస్, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మండపంలో స్వామివారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇది 39వ వార్షికోత్సవము. మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత 39 సంవత్సరాల నుంచి కాలనీవాసులు ఇతరులు అందరూ కూడా సహకరిస్తున్నారు. మాకు సహకరిస్తున్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా కనివిని ఎరగని విధంగా ఈ యొక్క ఉత్సవాలు మన సంగారెడ్డి జిల్లాలోనే నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా సుమారు ఒక 25 సంవత్సరాల నుంచి టాటా కృష్ణ గౌడ్ గారు అన్నదాన కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నారు. మరియు ఇతర గత సంవత్సరం 3 సంవత్సరాల నుంచి కూడా మా మిత్రుడు రాజేష్ వాళ్ళ నాన్నగారు రెడ్డి గారు ఈ యొక్క వినాయకుడిని ఇప్పిస్తున్నారు. కావున వారికి వారి కుటుంబ సభ్యులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి విధంగా ఈ యొక్క మన సంగారెడ్డి జిల్లాలోనే ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. కావున మాకు సహకరిస్తున్న అందరూ కూడా విద్యుత్ శాఖకి, రక్షకుల బంధుకి మరియు మున్సిపల్ కార్పొరేషన్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 18వ వార్డ్ బాలాజీ టౌన్షిప్లో ప్రతిష్ఠించిన మహావినాయకుడు పూజలు అందుకున్నారు. మల్లాపూర్ వినాయకుడి లడ్డూ ప్రసాదాన్ని వేలంపాటలో నేస్తం గ్రూప్ 13 లక్షల 10 రూపాయలకు కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మల్లాపూర్ కా రాజా గణేష్ ఉత్సవ సమితి సభ్యులు పాల్గొని డప్పు కళాకారులు మహారాష్ట్ర బ్యాండ్తో డీజే చప్పుళ్లతో ఊరేగింపుగా తీసుకువెళ్లి నిమజ్జనం చేశారు. కమ్యూనిస్టుల సారథ్యంలో సామాన్య ప్రజలు బందుకులు పట్టి సాగించిన సమరభేరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటమని, ఈ మహత్తర పోరాట చరిత్రను ఎవరో వక్రీకరించినంత మాత్రాన సమసిపోయేది కాదని సిపిఐ నాయకులు అన్నారు. ఈ పోరాట స్ఫూర్తి ఎప్పుడూ ఈ ప్రాంత ప్రజల గుండెల్లో తిరుగుబాటు చైతన్యాన్ని రగిలిస్తూనే ఉంటుందని, తద్వారా భూమి మీద మనిషి మనుగడ సాగించినంతకాలం అరుణ పతాకం రెపరెపలాడుతూనే ఉంటుందని వారు స్పష్టం చేశారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం 76వ వార్షికోత్సవం, తెలంగాణ విలీనం దినోత్సవం వేడుకలను హైదరాబాద్ సిపిఐ రాష్ట్ర కార్యాలయం మఖ్దూం భవన్లో మంగళవారం ఘనంగా నిర్వహించారు.
ఎక్కువ జిల్లాల్లో వారోత్సవాలు కంటిన్యూస్గా జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రోగ్రామ్స్ మన కల్మినేషన్ రేపు 21వ తారీఖున, యాక్చువల్గా ఇవాళ జరపాలి. ఇవాళ జరపడానికి ఈ నిమజ్జనాలు పర్మిషన్లు అవి రాకపోవటం వలన కల్మినేషన్గా 21వ తారీఖున జరుగుతుంది. అప్పుడు మీరు పెద్ద ఎత్తున మీ ఈ మూడు జిల్లాల వాళ్ళు పెద్ద ఎత్తున కదిలి రావాల్సిన అవసరం ఉంటుంది. అది ప్లేసు దొరికితే రవీంద్ర భారతి అవుతుంది, లేకుంటే మన రావి నారాయణ రెడ్డి గారి మెమోరియల్ హాల్ అదైనా ఎక్కడో చోట అవుతుంది. సో ఈ కార్యక్రమాన్ని గురించి పాషా గారు చాలా చక్కగా వివరించి చెప్పారు. వాస్తవం కమ్యూనిస్ట్ పార్టీ పేరు ఉచ్చరించడానికి అందరికీ భయం, చరిత్రను చరిత్రగా చెప్పడానికి అందరికీ భయం. ఆ భయంలో భాగమే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తా ఉన్నారు. ఒకళ్ళేమో విమోచన, ఇంకోళ్ళేమో ఇంకో పేరు. kcr ఉన్నప్పుడేమో సమైక్యతా దినం చివరి 2 రోజులు, చివరి 2 సంవత్సరాలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో ప్రజా పరిపాలనా దినం.
గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా జరిగిందని, ఇందుకోసం 25 మంది సిబ్బంది షిఫ్ట్ల ప్రకారం 40 గంటల పాటు నిర్విరామంగా విధులు నిర్వహించారని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ అన్నారు. పోలీసులతో పాటు బల్దియా, ట్రాన్స్కో, మున్సిపల్ సిబ్బంది కార్యక్రమం కోసం కష్టపడ్డారని వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో కొంతమంది అర్ధరాత్రి తర్వాత కూడా శోభాయాత్రను తీశారని, ముఖ్యంగా బేగం బజార్, ఛత్రి, హబీబ్ నగర్ వంటి ప్రాంతాల్లో నిమజ్జనాలు త్వరగా పూర్తి అయ్యేలా తాము ఎంత చెప్పినా కొంతమంది మండప నిర్వాహకులు ముందుకు రాలేదని, అలాంటి వారితో మళ్లీ మాట్లాడతామన్నారు. నిన్న ప్రభుత్వం నిమజ్జనం కోసం ప్రత్యేకంగా సెలవు ప్రకటించిందని, నిన్ననే నిమజ్జనం పూర్తి చేసుకుంటే ఈరోజు ఉద్యోగాలకు వెళ్లే సాధారణ ప్రజలకు ఎటువంటి ఆటంకం ఉండదన్నారు. అలాంటి వారు వచ్చే ఏడాదైనా పోలీసులతో సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
10:30 ప్రాంతంలో ఉదయం అన్ని జంక్షన్స్ని కూడా మేము ట్రాఫిక్ కోసము ఓపెన్ చేసి ఇప్పుడు ఏవైతే దాదాపు 1000 విగ్రహాల నిమజ్జనము ఇంకా మిగిలి ఉందో అది మేము నెక్లెస్ రోడ్లో ఒక ప్రణాళిక ప్రకారం 4 రోజుల్లో అవన్నీ అక్కడ పార్కింగ్ చేసి, అదే కాకుండా అదనంగా ఈ ఫార్ములా ఈ ట్రాక్ రోడ్ రేస్ అయితే ట్రాక్ తయారు చేశారో అక్కడ ఐమాక్స్ ముందు ఉన్న పార్కింగ్ స్థలంలో కూడా అక్కడ కూడా వాహనాల్ని పెట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ మొత్తం కూడా సజావుగా నడిచే విధంగా చర్యలు తీసుకున్నాం. అన్ని ఫ్లైఓవర్స్ కూడా ఓపెన్ చేశాము. అన్ని జంక్షన్స్లో కూడా ట్రాఫిక్ నడుస్తూ ఉంది. ఇప్పుడు వచ్చే ఆలస్యంగా వచ్చే విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి ట్రాఫిక్తో సహా అవి రావాల్సిందే. ఎటువంటి ఆటంకం ప్రజలకు ఉండకుండా మేము అన్ని చర్యలు తీసుకున్నాం. మీరు మొత్తం ప్రక్రియ గమనిస్తే సౌత్ జోన్ దాదాపు సౌత్ జోన్ విగ్రహాలు రాత్రి 10.
తెలంగాణ రవాణా శాఖ జారీ చేస్తున్న స్మార్ట్ కార్డులలో నాసి రకం చైనా చిప్స్ వాడుతున్నారని, దీనివల్ల జాతీయ భద్రతకు ముప్పు తప్పదని Rahat foundation chairman doctor Kamal Soi హెచ్చరించారు. ఈ విషయమై తెలంగాణ రవాణా శాఖ మంత్రికి ఫిర్యాదు చేశామన్నారు. సోమాజిగూడలోని మెర్క్యూరీ హోటల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. స్మార్ట్ కార్డుల పంపిణీ బాధ్యతలు కలర్ ప్లాస్ట్ ఇండియా సంస్థకు ఇచ్చారని, operating system for transport application నిబంధనలకు అనుగుణంగా లేదన్నారు. ఈ స్మార్ట్ కార్డుల వల్ల హ్యాకింగ్, డేటా లీక్, అనాధికారిక ప్రవేశానికి ఆస్కారం ఉంటుందన్నారు. దేశం సమగ్రత, భద్రత కోసం ACCOS TA ఆమోదిత చిప్స్ మాత్రమే ఉపయోగించాలన్నారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
DL and RC cards about 50 lakhs are doing hera feri, are doing bungling in supplying of cards and using substandard Chinese chips instead of Kotsa chips. I want to thank media. With the help of media, the government came under pressure and government ordered a probe Even the representative of the minister came to meet me in my hotel and promised me that they will conduct a probe. And for testing of those cards, they sent 20 cards to Government of India National Informatics Centers. And once the report of those cards are received, it appears out of 20 cards, 8 cards are found conforming the specifications, whereas 12 cards of Colourplast company are found fake, are not there as per the SCOTSA guidelines. This means about 60% cards are not of the same guidelines as the tenders were given to them, and they are compromising because I believe that those cards may have Chinese chips. Once you have Chinese chips, the data can be compromised, data can be stolen. This is a data world these days. So once the data is stolen, not only that,